మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to K V R breeds. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి కాకిడేగ పట్టాపుంజ అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ అండ్ స్పీడ్ కలిగినటువంటి పట్టాపిల్ల అని చెప్పి బ్రదర్ చెప్పారు. బ్రదర్ యొక్క అడ్రస్ ఆంధ్రప్రదేశ్ బాపట్ల డిస్టిక్ రేపల్లె తాలూకా రేపల్లె విలేజ్ అంటే ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ బాపట్ల డిస్టిక్ రేపల్లె తాలూకా రేపల్లె విలేజ్. మంచి లైనేజ్ కలిగినటువంటి బ్రీడ్కి వచ్చినటువంటి పట్టాపుంజ అంటే ఫ్రెండ్స్. దీని యొక్క హైటు ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలన్నర, ఏజ్ పదకొండు నెలలు. హైటు ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలన్నర, ఏజ్ పదకొండు నెలలు. మంచి స్పీడ్ కలిగినటువంటి పట్టాపుంజ అని చెప్పి బ్రదర్ చెప్పారు. బ్రదర్ మన ఛానల్లో ప్రీవియస్గా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశారు ఫ్రెండ్స్. ప్రస్తుతం అయితే ఈ కోడిపుంజు అవైలబుల్ ఉందంట. దీని యొక్క ధర మనకి మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. దీని యొక్క ధర మూడు వేల ఐదు వందల రూపాయలకి చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసు.